భర్త అసమర్థుడైతే భార్య మరొకరితో సంతానం పొందవచ్చా? భర్త నపుంసకుడైనా, దీర్ఘరోగి అయినా, సంతానాభివృద్ధికి పనికి రాకపోయినా భర్త సమ్మతితో కానీ పెద్దవారి సమ్మతితో కానీ స్త్రీలు సంతానవంతులు కావచ్చు. అయితే సగోత్రికులతోనూ సదాచారవంతులైన వారితో మాత్రమే ఋతు సమయంలో పుత్రాపేక్షతో సంబంధం కలిగి ఉండాలి. సంతానానంతరం ఈ సంబంధం పాపకరం. ఈ ధర్మ పద్ధతిని నియోగం అంటారు. ఈ విధంగా పుట్టిన బిడ్డ క్షేత్రజుడు అవుతాడు. గోత్ర స్వీకారానికి, పిండ ప్రదానానికి ఈ పుత్రుడు అర్హుడే. మహాభారతంలో ధృతరాష్ట్రుడు, పాండురాజు ఈ ధర్మ పద్ధతితోనే వ్యాసమహర్షికి జన్మించిన క్షేత్రజ ధర్మంతో క్షత్రియులయ్యారు. పాండవులు కూడా ఈ నియోగ పద్ధతి వల్లనే కుంతి మాద్రిలకు పుట్టి క్షత్రియులయ్యారు, పాండుపుత్రులయ్యారు. ఒక తండ్రి బిడ్డలైన అన్నదమ్ములలో ఒకరు అకారణంగా సంతానహీనుడైతే సోదరుల వల్ల తన భార్యతో సంతానాన్ని పొందవచ్చు. ఇది తప్పు కాదు. ఒక సంతానానికి మాత్రమే పరిమితం. తర్వాత మహానిషిద్ధం. దీన్ని క్షేత్ర ప్రాధాన్య ధర్మం అంటారు. ఈ ధర్మాన్ని అన్ని స్మృతులు అంగీకరించాయి. ఆనాడు వంశాభివృద్ధికి పెద్దపీట వేయడం జరిగింది. వంశం కోసం, సంతతి కోసం ఎంతగా పరితపించేవారో ఈ నియోగ ధర్మం తెలుపుతోంది. ఆ కాలంలో సంతానమే సంపదగా భావించేవారు. సంతాన బలమే సామాజిక బలంగా విశ్వసించి అభివృద్ధి పరిచేవారు. అప్పుడు అతి సంతానం గొప్పదైతే ఇప్పుడు మిత సంతానం గొప్పదంటున్నారు. నూరు సంవత్సరాలకే ఇంతటి మార్పు వచ్చింది. స్త్రీ పురుష సంయోగం సంతానం కోసమే, సుఖాల కోసం కాదు. గర్భద్వారం సరిలేని వారు, భర్తకు వీర్యాణువుల లోపం ఉన్నవారు ఎవరిదో పురుష వీర్యాన్ని గర్భంలోకి ఎక్కించుకొని పిల్లల్ని కనటం సంతాన కేంద్రాల్లో చూస్తున్నాం. ఎవరిదో వీర్యం వల్ల పిల్లల్ని కనటం కన్నా సగోత్రికుల వీర్యదానంతో సంతానాన్ని పొందడం ఉత్తమం కదా. ఏ శాస్త్రమైనా, ఏ ధర్మమైనా, ఏ ఆచారమైనా మానవ హితం కోసం, సత్ప్రవర్తన కోసం, మానవ అభివృద్ధి కోసం రచించబడ్డాయి. అయితే దురాచారపరులైన ఈనాటి వారు శాస్త్రాలను తమకు అనుకూలంగా దిద్దుకుని విపరీత వ్యాఖ్యానాలు సృష్టించడం వల్లనే చాలా సమస్యలు పుట్టాయి.